Medak జిల్లా రామాయంపేట మండలం పర్వతాపూర్ గ్రామ పంచాయతీ కార్యాలయంలో నేడు పంచాయతీ పాలకవర్గం ఆత్మీయ వీడ్కోలు సమావేశం నిర్వహించారు. జనవరి ముప్పై ఒకటిన పంచాయతీ పాలకవర్గం ఐదు సంవత్సరాల కాలం పూర్తయిన నేపథ్యంలో సర్పంచ్ బోయిని దయలక్ష్మి స్వామితో పాటు పంచాయతీ పాలకవర్గాన్ని పంచాయతీ కార్యదర్శి లక్ష్మి, స్థానిక ప్రజాప్రతినిధులు ఘనంగా సన్మానించారు. ఐదు సంవత్సరాల కాలం పాటు ప్రజలకు సేవలందించిన పంచాయతీ సిబ్బందిని అభినందించారు. గ్రామ అభివృద్ధికి సహకరించిన పంచాయతీ పాలకవర్గానికి, స్థానిక ప్రజలకు సర్పంచ్ బోయిని దయలక్ష్మి స్వామి కృతజ్ఞతలు తెలిపారు. రాబోయే రోజుల్లో గ్రామాభివృద్ధికి తన వంతుగా సహాయ సహకారాలు అందిస్తానని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ బోయిని దయలక్ష్మి స్వామి, ఉప సర్పంచ్ హోమ్ల వార్డు మెంబర్లు కామన్ శ్యామ్ కుమార్, కట్టా లక్ష్మణ్, డప్పు లక్ష్మీపతి, కామన్ విద్యమ్మ, కట్టా దేవమణి, బుక్య సరిత, ఎంపీటీసీ బుజ్జి దేవేందర్ మరియు విశ్వతేజ్ యూత్ సభ్యులు, ఫీల్డ్ అసిస్టెంట్ వెలుగు, సీఏ ఆశా వర్కర్ తదితరులు పాల్గొన్నారు.
గ్రామ ప్రజలకి, వార్డు మెంబర్లకి, ఎంపీటీసీ గారికి ఈ ఐదు సంవత్సరాలు మాకు సహకరించినందుకు మాకు ధన్యవాదాలు తెలుపు తెలియజేసుకున్నాము. మాకు సహకరించినందుకు ధన్యవాదాలు.
ఈరోజు గ్రామ పంచాయతీ పాలకవర్గం మరియు గ్రామస్తులు మరియు గ్రామంలో ఉన్నటువంటి ఇతర డిపార్ట్మెంట్లు అందరూ కలిసి ఈ వీడ్కోలు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. గత ఐదు సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు మా పాలకవర్గం కానీ, నాతోటి ఉన్నటువంటి స్నేహితులు కానీ, గ్రామస్తులు కానీ మరియు ఇతర సిబ్బంది కానీ అందరూ సహకరించి ఇంతటి ఈ కార్యక్రమాన్ని గ్రామానికి సేవ చేసే కార్యక్రమం నాకు కల్పించిన దానికి అందరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఈ రోజుతో మా పదవీ కాలం ముగిసి స్పెషల్ ఆఫీసర్గా విధులు నిర్వహిస్తున్నటువంటి కిరణ్ సార్ గారికి, అదేవిధంగా పంచాయతీ కార్యదర్శి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా కంగ్రాచులేషన్స్. అదేవిధంగా గ్రామస్తులందరికీ విన్నవించేది ఏంటంటే, మీ అందరి సహకారంతో అభివృద్ధి నాతోటి అయినంతగా నేను చేశాను. ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఎవరి మనసుని నొప్పించుంటే అందరూ మన్నించగలరు. అదేవిధంగా కేవలం పదవికి మాత్రమే విరమణ కానీ ప్రజాసేవకు మాత్రం మీకు ఎప్పుడూ ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటానని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
అది ఫిబ్రవరి సెకండ్ టూ థౌసండ్ నాడు మేము ప్రమాణ స్వీకారం చేశాము. సీసీ రోడ్ కానీ, డ్రైనేజ్ కానీ, జేపీ వర్క్స్ కానీ చాలా అద్భుతంగా చేశారు మా సర్పంచ్ గారు. వార్డు సభ్యులు గ్రామ ప్రజలైనా దానికి స్పందించారు, మాకు ఎంతో సహకారం చేశారు. అందరూ మా సఫాయి వాళ్ళు అయినా వాళ్ళు చేశారు, మా కార్యదర్శి వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళు నిర్వర్తించారు.
ఓకే సార్, పంపిస్తాను సార్.
మా కాలం గడిచిన స్పెషల్ ఆఫీసర్ గారికి ఇన్ఛార్జ్ ఇచ్చారు. వాళ్ళు అయినా సెక్రటరీ గారు, స్పెషల్ ఆఫీసర్ గారు గ్రామానికి అభివృద్ధిగా వెళ్ళాలని మేము ఎప్పుడూ ప్రజాసేవలకు అందుబాటులో ఉంటామని మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఎక్కడున్నారు? లేదు సార్, కాంటాక్ట్ అవ్వలేదంట.